హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియోని like, share, subscribe friends, please friends. ఈ దర్శిని కోసం అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఈరోజు కర్రీ వచ్చేసి కాజు మష్రూమ్స్ కర్రీ. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. మష్రూమ్స్ ఫ్రెండ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి ఒక రెండు మూడు సార్లు ఆర్టిఫిషియల్లీ. ఆనియన్స్ ఒక చిన్నది, పచ్చిమిర్చి ఒక మూడు, కరివేపాకు, టమాటా, కాజు కొన్ని, సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్. ప్రాసెస్లోకి వెళ్దాం, జల్దీ పదండి. బాండీ పెట్టుకుందాము, స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ తగినంత వేద్దాం. ఆనియన్స్ వేద్దాం, పచ్చిమిర్చి వేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు వేద్దాం. సాల్ట్, పసుపు ఒకసారి తిప్పి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేద్దాం. సిమ్లో పెట్టేద్దాం మూత పెట్టి. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూసారా? ఇప్పుడు కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఒకసారి తిప్పుదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా వేద్దాం. లైట్గా కరివేపాకు వేద్దాం కొంచెం. ఇప్పుడు టూ మినిట్స్ సిమ్లో అలా వదిలేద్దాం. ఇప్పుడు టమాటా వేసాం కదా, ఉల్లిపాయ టమాటా మగ్గుతుంది కదా. ఇప్పుడు మష్రూమ్ శుభ్రంగా వాష్ చేసుకున్నాం కదా, కట్ చేసుకుందాం. అన్నీ ఇలాగే కట్ చేసుకుందాం. చూసారా అన్నీ ఎలా కట్ చేసుకున్నామో? ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దాం. వావ్, చూసారా? ఇప్పుడు కాజు వేద్దాం.
ఇవి ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత మష్రూమ్స్ వేద్దాం. టూ మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు మనం మష్రూమ్స్ వేద్దాం. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ ఎంత పడుతుందో అంత, పసుపు ఎంత పడుతుందో అంత వేద్దాం. సాల్ట్ వేస్తున్నాను, ఎంత పడుతుందో అంత వేయండి, ఎక్కువ వేయకండి. పసుపు వేస్తు పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం. సిమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి చూస్తున్నాం. ఇప్పుడు కారం వేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఎలా మగ్గిందో? నాకు మష్రూమ్స్ కర్రీ అంటే సూపర్ అంటే సూపర్ ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం? కొంతమందికి ఇష్టం ఉండదు కదా. ఎంతమందికి ఇష్టమో ఎంతమందికి ఇష్టం ఉండదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కారం వేసుకుందాం. కారం మీరు ఎంత తింటారో అంత వేసుకోండి, ఓకేనా? కారం ఎంత తింటారో అంత వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఒకసారి తిప్పుదాం. ఒక టూ మినిట్స్ అలా సిమ్లో వదిలేద్దాం. ఇప్పుడు ఒకసారి తిప్పుదాం. చూసారా ఎలా ఉందో? ఇప్పుడు వాటర్ పోద్దాం, కొన్ని వాటర్ పోద్దాం, సరిపోతాయి ఫ్రెండ్స్. ఒకసారి తిప్పుదాము. హైలోనే ఒక త్రీ మినిట్స్ అలా ఉంచేద్దాం, ఓకేనా? ఇప్పుడు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, స్మెల్ మటు గుమాయిస్తుంది ఫ్రెండ్స్, నిజం అంటే నిజం. ఒకసారి తిప్పుతున్నాను. ఇంకో టూ మినిట్స్ అలా ఉంచేద్దాం, ఓకేనా? ఇప్పుడు ఒకసారి చూద్దాం. వావ్, సూపర్ అంటే సూపర్. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. ఇప్పుడు కరివేపాకు వేసాం కదా, ఒకసారి తిప్పుదాము. ఒక టూ మినిట్స్ అలా ఉంచేద్దాం ఫ్రెండ్స్. ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉందో? Yummy yummy kaju mushrooms curry. Wow, super super. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి, ఓకేనా ఫ్రెండ్స్? స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒక ఒక బౌల్లో తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేశాను కదా.
బౌల్లో తీసుకుంటున్నాను. మొత్తం కూడా అలానే తీసుకుందాం. కర్రీ ఒక బౌల్లో తీసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం రైస్ పెట్టుకొని టేస్ట్ చేస్తాను, ఎందుకంటే నాకు ఇష్టమైన కర్రీ కాబట్టి. రైస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ చేస్తాను. Kaju mushrooms curry yummy yummy. Friends ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఎలా ఉందో. వావ్, కాలుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేస్తాను, చూసారా ఎలా ఉందో. Yummy yummy kaju mushrooms curry taste చేస్తాను ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్, సూపర్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. దర్శిని సూపర్గా చేసేవరా అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.